హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to Ultimate Ruchulu. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే బోన్లెస్ చికెన్ ఫ్రైని చూపించబోతున్నానండోయ్. చూడ్డానికి చాలా బాగుంది కదండి. చూడ్డానికే కాదండి, మీరు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి. chicken జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండి ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా రుచి చాలా బాగుంటుంది. ఈ chicken పీసెస్ గట్టి పడకుండా మెత్తగా ఉండాలంటే ఎలా ఫ్రై చేయాలి అనేది వివరంగా చెప్పాను. మీరందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, chicken fry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కేజీ పావు వరకు బోన్లెస్ chicken తీసుకుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకోండి. చివరిలో కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మరసం వేసి కడిగి పెట్టుకుంటే నీసు వాసన ఏమైనా ఉంటే పోతుంది. ఇక్కడ పీసెస్ చూసారు కదండి, మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి ముక్కలకు బాగా పట్టించండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. ఇక్కడ కారం ఫ్రై చేస్తున్నప్పుడు వేసుకుంటాం కాబట్టి ఈ కారం అయితే సరిపోతుంది. ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మాకు ఇక్కడ దొరికే chicken ఫ్రిడ్జ్లోదే కాబట్టి నేను మ్యారినేషన్ ఏమీ చేయటం లేదండి. మీరు ఫ్రెష్గా కొట్టించుకుని తీసుకొచ్చిన chicken అయితే పదిహేను నిమిషాల వరకు మ్యారినేట్ చేస్తే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్లో ఫార్టీ నుండి ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసి హీట్ చేయండి. నెక్స్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ఆయిల్లో వేసి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. chicken సాఫ్ట్గా ఉండాలంటే బోన్లెస్ chicken ఎప్పుడు చేసినా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి అస్సలు ఫ్రై చేయకూడదు. అలా చేస్తే chicken రబ్బర్లా సాగి గట్టిగా వచ్చేస్తుందండి, తినడానికి అస్సలు బాగుండదు. ఈ chicken fry అయ్యేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం చెక్క, పది లవంగాలు, ఐదు యాలకులు దంచి పౌడర్లా చేసి పెట్టుకోండి. ఈ రోళ్ళు లేనివారు మిక్సీలో వేసి గ్రైండ్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రై చేశాక వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచితే సరిపోతుందండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయి యూస్ చేశాను, దానివల్ల నాకు స్టిక్ అవ్వకుండా ఈజీగానే ఫ్రై అవుతుందండి. మీరు స్టీల్ వాటిల్లో చేసినట్లయితే దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఈ chicken fry చేసిన ఆయిల్లోనే ఒక కప్పు ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఇవి త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసాను. మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, చూసుకుని సరిపడా వేయండి. ఆనియన్స్ టూ మినిట్స్ ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, half teaspoon ginger garlic paste వేసి హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మనం దంచుకున్న మసాలాను ఒక పావు టీ స్పూన్ వరకు వేయండి. మూడు నిమిషాలు ఈ మసాలాలన్నీ కలిసాక ఫ్రై చేసుకున్న chicken వేసి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్లో టు మీడియంలో ఉంచి ఫ్రై చేయాలి. మ్యారినేట్ చేసినప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసాం కదా, ఇప్పుడు one and half teaspoon కారం వేసి అంతా కలిసేటట్లు మిక్స్ చేయండి. కారం అంతా కలిసిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ చికెన్కు మంచి టేస్ట్ని ఇస్తుందండి. చివరగా మిగిలిన మసాలా అంతా వేసుకుని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఇలా రోట్లో దంచిన ఈ ఫ్రెష్ మసాలాలను ఏ కర్రీలో వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ స్టేజ్లో టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీరను వేసి ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే chicken fry రెడీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అల్టిమేట్గా ఉంది అని చెప్తారు. ఈ నోరూరించే ఫ్రైని ఏదైనా రైస్తో కానీ చపాతీతో కానీ ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you for your support.